ఈ తుఫానులు, ఈ భూకంపాలు, ఈ వర్షాలు ఎందుకు వస్తున్నాయి అనేది చెప్తుంటే బైబిల్లో మాట సెలవిచ్చినట్టు మాట ఏంటంటే, మానవుడు ఎప్పుడైతే దేవుని మీద తిరుగుబాటు చేశాడో, మానవుడు దేవుని తెలుసుకోకుండా దారి తప్పిపోతున్నాడో, అప్పుడే ఈ ప్రకృతిని దేవుడు వాడుకుంటాడు. ఎలా వాడుకుంటాడంటే, పూర్వకాలంలో నోవహు దినములో కూడా ఆ యొక్క జలప్రళయం చేత సమస్త భూమిని అంతా కూడా ఆయన నిర్మూలన చేసినట్టుగా మనం చూసాం. ఏంటి కారణం అంటే, భూలోకం అంతా కూడా పాపంతో నిండి ఉంది కనుక పాపాన్ని తుడిచివేశాడు. మళ్ళీ తిరిగి ఒక నోవహు కుటుంబాన్ని మాత్రమే కాపాడాడు. ఆ నోవహు కుటుంబంలోనే నుండి మనందరూ కూడా ఇంత జనాంగం మళ్ళీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
మాకు ఇలా సహాయం మా మందిరం తరఫున చేసినందుకు మీకు చాలా వందనాలు. మా కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారని విశ్వాసంతో మేము నమ్ముతున్నాము. మా బోనకల్ నుంచి ఇలాగా మందిరం తరఫు నుంచి క్రీస్తు సంఘం బోనకల్ నుండి ఇలా మాకు సహాయం చేసినందుకు చాలా మీకు వందనాలు. దేవుని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఖమ్మం దవసలాపురంలో మన ప్రియులు చేపల సాల్మన్ రాజు గారి యొక్క చర్చిలో ఉన్నాం. బిడ్డలు దేవుని సహాయం కొరకు ఎంతో ఎదురు చూస్తున్నారు. మేము ఈరోజు వారు కొన్ని దుప్పట్లు, మరి శారీస్ కూడా తీసుకొచ్చి వారికి ఇవ్వడం జరిగింది. దేవుని ప్రేమను బట్టి బోనకల్ క్రీస్తు సంఘం నుండి వారు కొంత సహాయం ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, అవన్నీ కూడా తీసుకొచ్చాం. ఈ సంఘానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకెంతో మంది ఇక్కడ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. ఇంకెవరైనా దేవుని చిత్తమైతే మీరు సహాయపడండి, సహాయం చేయండి. ఇలాంటి వారికి మనం సహాయం చేస్తే దేవుడు తప్పకుండా మనం తిరిగి మనకి ఇస్తాడు. కనుక మనకున్న దాంట్లోనే కొంత భాగము దేవుని పని కొరకు మీరు వాడబడితే ఇంకా మంచిదని వచ్చినటువంటి వారందరూ కూడా మరి దేవుడు దీవించాలని ఇక్కడ స్థానిక సంఘం కొరకు, అలాగనే ఇక్కడ దవసలాపురం కానీ ఉన్నటువంటి అందరి కొరకు బాధ్యతలను కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు వారి కుటుంబాలను దీవించాలని గాక. ఆమేన్.